హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో చాలా మంచి విశేషమైన ముచ్చటతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో అయితే ఇప్పటి వీడియో కాదు, శ్రావణ మాసంలో తీసిన వీడియో అన్నమాట. మేము ఫ్యామిలీ అందరం కలిసి కూడా అమ్మవారి దర్శనం కోసము వెళ్ళాము. అక్కడ తీసిన వీడియో మీకు కూడా షేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, పూర్తి వీడియో చూడండి. మంచి ముచ్చట అన్నాను, మరి ఏంటా ముచ్చట అని మీరనుకోవచ్చు. ఈరోజైతే నేను అమ్మవారికి అంటే మా ఇంటి దైవానికి, మా ఇంటి ఇలవెలుపుకి vadibiyyam అయితే సమర్పిస్తున్నాను. vadibiyyam సమర్పించాలి అంటే కూడా అదృష్టం, అలాగే అమ్మవారి ఆశీర్వాదం కూడా తప్పకుండా ఉండాలి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ కుదరలేదు. ఇంకా పట్టుబట్టి మరి ఈరోజైతే కుదిరింది vadibiyyam నేను అమ్మవారికి సమర్పించడానికి. vadibiyyam సమర్పించాలి అంటే మనకి ముందుగా కావాల్సింది బియ్యం. బియ్యం మనము అలాగే మా సాంప్రదాయం గురించి నేను చెప్తున్నాను, మా తెలంగాణ పద్ధతి ఇక్కడ నేను చెప్తున్నాను. హైదరాబాద్ సికింద్రాబాద్లో అయితే ఇలాగే అమ్మవారికి vadibiyyam అనేది సమర్పిస్తారు. vadibiyyam వచ్చేసి మనము కేజీ పావు లేదా 2 కిలోలన్నర లేదా 5 కిలోలైనా సమర్పించవచ్చు. కేజీ పావు 2 కిలోలన్నర నాకెందుకో అంత మంచిగా అనిపించదు. నా విషయం నేను చెప్తున్నాను, వేరే వాళ్ళ గురించి నేను ఎలాంటి ఇక్కడ అభ్యంతరము చెప్పట్లేదు, తెలియచేయట్లేదు. నా విషయంలో నాకైతే ఒక 5 కిలోలన్న అమ్మవారికి vadibiyyam సమర్పిస్తే మంచిగా ఉంటుంది అనేసి నేను అనుకుంటాను. నేను ఏ రకంగా ఏ విధంగా నాకు vadibiyyam అనేది నేను పోసుకుంటామన్నమాట. మేము 5 సంవత్సరాలకి 3 సంవత్సరాలకి ముత్తైదులతోటి కల్పించుకొని అమ్మవారు అంటే అమ్మవాళ్ళు మనకి vadibiyyam అనేది పోస్తారనమాట. సో అలా నేను ఎంత పోసుకుంటానో అదేవిధంగా అమ్మవారికి కూడా సమర్పించాలనేసి నా ఒక ఆశ అన్నమాట. సో నేనైతే 5 కేజీస్ పోసుకుంటాను కాబట్టి అమ్మవారికి కూడా నేను 5 కేజీలు సమర్పించాలనేసి ఇక్కడ 5 కేజీలు ముందుగా మంచిగా శుభ్రంగా చేసిన బియ్యం తీసుకోవాలి. అందులో మనము పసుపు ఇంకా నూనె మంచిగా ఇలా బియ్యం అంతా కూడా పచ్చగా కలిసిపోయే విధంగా కలపాలన్నమాట. ఈ వడి బియ్యం పోసేటప్పుడు ఒక 5 ముత్తైదులు అయితే ఈ బియ్యాన్ని కలపాలి. ముందుగా అయితే మనం వాళ్ళకి బొట్టు పెట్టాలి. బొట్టు పెట్టి ఇంకా ఇలా బియ్యం అయితే కల్పించుకోవాలి. అక్కడ నేనైతే గుడికి తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పిస్తున్నాను కాబట్టి అక్కడ ఎవ్వరున్నా వాళ్ళతోటైతే ఇలా కల్పించాను. చక్కగా వడి బియ్యం ముందుగా అయితే నేను కలిపాను, వాళ్ళు జస్ట్ చేతులు పెట్టి ఇలా 5 సార్లు అయితే కలిపినట్టుగా కలిపారనమాట. నేను వడిబియ్యము కలుపుతున్నాను కదా, మధ్యలో ఒక ఆమె అయితే వచ్చి నాకు పసుపు బొట్టు తాంబూలం ఇచ్చింది. చాలా మంచిగా అనిపించింది. ఈ vadibiyyam కార్యక్రమము మనము ఆషాఢంలో కానీ శ్రావణ మాసంలో కానీ అమ్మవారికి సమర్పించవచ్చు.
ఈ వడిబియ్యము అమ్మవారికి సమర్పించడం కానీ, లేదా మన అమ్మ వాళ్ళు మనకు పోయడం కానీ కొన్ని కొన్ని ఇంటి పద్ధతుల ప్రకారం అయితే జరుగుతూ ఉంటుంది. ఎవరింటి ఆచారము, ఎవరింట్లో వాళ్ళ ఆనవాయితీ ఎలా ఉందో, వాళ్ళ పెద్దవాళ్ళు, వాళ్ళ పూర్వీకులు ఎలా వాటిని అనుసరించారో అదే విధంగా ఈ వడిబియ్యం కార్యక్రమము తెలంగాణ అయినా కానీ ప్రాంతాల వారీగా కొన్ని కొన్ని వాళ్ళ పద్ధతులు అయితే మార్పులు ఉంటాయి. ఇదే విధంగా చేస్తారు అని అయితే నేను ఇక్కడ చెప్పట్లేదు. బియ్యం అంతా కూడా ఎక్కడ తెల్ల బియ్యం లేకుండా పసుపు బియ్యం లాగా మార్చేసేయాలి. ఇలా మొత్తంగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఈ బియ్యాన్నే మేము వడి బియ్యము అంటాము. ఇప్పుడు ఇందులో 5 తమలపాకులు, 5 కుడుకలు అంటే ఎండు కొబ్బర్లు ఉంటాయి కదా, అది కూడా చక్కగా ఉన్నాయి తీసుకోవాలి. ఎక్కడ కూడా ఎక్కడ క్రాక్స్ ఉండకూడదు, ఎక్కడ విరిగినట్టు ఉండకూడదు. రౌండ్ షేప్లో మంచిగా నీట్గా ఉండాలి, ఎక్కడ హోల్స్ కూడా ఉండకూడదు అనమాట. అట్లాంటివి ఎంచుకొని తీసుకుంటామన్నమాట ఈ వడిబియ్యంలో. ఇలా ఈ ఎండు కొబ్బర్లని మా తెలంగాణలో మేము కుడుకలు అంటాము. ఈ కుడుకలలో ఇప్పుడు వక్కలు, పసుపు కొమ్ములు, ఖర్జూర పండ్లు, ఇంకా మనకి లభిస్తే బాదాం కాయలు కూడా వేస్తామన్నమాట మేము. ఒక విధంగా చెప్పాలి అంటే పుట్టింటి సారె అన్నమాట. పుట్టింటి సారెలో మనకి చీర, గాజులు, బొట్టు, పువ్వులు, ఇంకా రకరకాలుగా అలంకరణకి అవసరమైన వస్తువులన్నీ మనకి ఏ విధంగా మన అమ్మ వాళ్ళు ఇస్తారో అలాగే అమ్మవారికి కూడా మనము ఆ విధంగానే బొట్టు, గాజులు, చిన్న అద్దము, చిన్న దువ్వెన కూడా దొరుకుతుంటుంది. అవి కూడా చీర, పువ్వులు ఇవన్నీ ఇందులో పెడతామన్నమాట. అలాగే ఐదు పండ్లు కూడా తప్పనిసరిగా పెడతాము. ఇంకా బూరు కొబ్బరికాయ అంటే బూరు తీయని కొబ్బరికాయ కూడా పెడతాము. ఇంకా అది ఒక్కొక్కరి ఇంటి ఆనవాయితీ ప్రకారంగానే పెడతారనమాట. ఇంకా నేనైతే ఇక్కడ ఏమి బూరు కొబ్బరికాయ పెట్టలేదు, పండ్లు పెట్టాను. ఇంకా అన్నీ కూడా సిద్ధం చేస్తున్నాను. ఇంకా గుడి వాతావరణం చూడండి ఎంత బాగుందో. అమ్మవారికి సమర్పించడానికి ఒక పూలదండ కూడా పెట్టాను ఇక్కడ. ఇంకా ఇలా అయితే సిద్ధం చేసుకున్నాను. vadibiyyam గంప అన్నమాట. ఇప్పుడు నేను చీర అంటే మనకి ఆకుపచ్చ రంగులో కానీ, పసుపు కలర్ రంగులో కానీ, ఎరుపు రంగులో కానీ ఇలా అమ్మవార్లు ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కదా, అదేవిధంగా ఇక్కడ నేను ఈ విధంగా అయితే చీర తీసుకొచ్చాను. ఇందులో ఒక బ్లౌజ్ కూడా పెట్టాలి మనము. అదేవిధంగా మేము మలుపు బట్ట అంటాము, ఇలా మడిచి పెడతామన్నమాట. మనం కలశం చెంబుకి మడత చేస్తాం కదా ట్రయాంగిల్ షేప్లో, ఆ విధంగానే ఒక చిన్న క్లాత్ తీసుకొని ఇలా మలిచి మలుపు అంటామన్నమాట. మలుపు అంటే ఈ క్లాత్ తీసుకొని ఇందులో కింద పరిచిన తర్వాతనే ఇందులో vadibiyyam అనేది పోస్తాము, అంతే అన్నమాట. ఇంకా అలా అది కూడా మడత పెట్టి ఇక్కడ నేను పెడుతున్నాను. ఇంకా ఈ చీర పెట్టిన తర్వాత ఇందులో గాజులు, పువ్వులు, ఇంకా అలా అలంకరణ అయితే చేస్తున్నాను. అన్నీ ఇక్కడే గుడిలోనే కూర్చొని సిద్ధం చేస్తున్నాను అనమాట.
ఎందుకంటే మనం ఇంటి దగ్గర కూడా కలుపుకొని వెళ్ళొచ్చు, కానీ పచ్చ బియ్యము అలా తీసుకెళ్ళొద్దు అంటారు కాబట్టి గుడిలోనే ఇంకా మంచిగా ఆడ కూర్చొని ఇలా అన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాను. ఇక్కడ అంతా కూడా చూసారు కదా, వడిబియ్యం సిద్ధం అయిపోయాయి. ఇదే అన్నమాట మలుపు బట్ట అంటాము. ఇంకా చీర, బ్లౌజ్ పీసు పెట్టేసి గాజులు కూడా ఇక్కడ పెడుతున్నాను అనమాట. గాజులు, మల్లెపూలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా, అందుకే మల్లెపూలు అయితే తీసుకున్నాను. ఇంకా పూలదండ కావాలి అంటే మనము నిమ్మకాయ దండ కూడా వేయొచ్చు. నేను ఇంతకీ ఏ అమ్మవారికి ఈ vadibiyyam సమర్పిస్తున్నాను అనేసి మీకు చెప్పలేదు కదా. మా ఇంటి ఇలవేల్పు, మా ఇంటి దైవం, మా ఇంటి దేవత అంటే ఈ ఎల్లమ్మ తల్లి అనమాట. ఎల్లమ్మ తల్లికి నేను ఇక్కడ vadibiyyam అనేది సమర్పిస్తున్నాను. ఎల్లమ్మ తల్లి అంటే హైదరాబాద్లో చాలామందికి తెలిసే ఉండొచ్చు. బల్కంపేట ఎల్లమ్మ అంటే చాలామందికి చాలా నమ్మకం కూడా అనమాట. మనం ఏదైనా కోరికలు కోరినా, మనం ఏది అనుకున్నా కూడా జరుగుతాయి. ఈ అమ్మవారు ప్రత్యేకత ఏంటి అంటే స్వయంభూ అమ్మవారు, బావిలో నుంచి వెలిసిన అమ్మవారు. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఈ అమ్మవారి దగ్గరికైతే వెళ్తూ ఉన్నాను, దర్శనం చేసుకుంటూనే ఉన్నాను. అమ్మవారు సాక్షాత్తు బావిలోనే ఉంటుందన్నమాట. ఇప్పటికీ కూడా ఆ బావిలో నుంచి నీరు ఊరుతానే ఉంటాయి. అదే ఆ బావిలో నుంచి నీళ్ళు అనేది పైనకి వస్తుంటాయి అన్నమాట. ట్యాప్స్లో నుంచి మనం అక్కడ ఆ వాటర్ చల్లుకోవడం కానీ తాగడం కానీ చేస్తే చాలా మంచిది. ఎవరన్నా చిన్న పిల్లలకి దిష్టి దోషాలు ఉన్నా కూడా ఆ నీళ్ళతోటైతే స్నానం చేపిస్తూ ఉంటారు. ఆ నీళ్ళు చల్లుకున్నా మంచిదే అన్నమాట. ఇంకా అలా ఏదన్నా చిన్న చిన్న పుండ్ల లాంటివి అవుతుంటాయి కదా చిన్న పిల్లలకి, తలలో కానీ లేదా బాడీ పార్ట్స్ ఎక్కడైనా కూడా. సో ఆ విధంగా అయినప్పుడు చిన్న పిల్లలకి అక్కడ స్నానం అయితే చేస్తారు. మొక్కుకున్న వాళ్ళు అక్కడ తలనీలాలు కూడా సమర్పిస్తారు. అక్కడే కూడా వంటలు చేసి బంధుమిత్రులకైతే భోజనాలు పెడతారు. ఇంకా అదేవిధంగా బోనం కూడా సమర్పిస్తూ ఉంటాము. ఇంకా ఇలా అయితే vadibiyyam అమ్మవారికి సమర్పించాను. ఇంకా ఇది వచ్చేసి అంతా కూడా మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. Bye friends.